Hi, hello, నమస్తే, welcome to GRTV Health channel. కొబ్బరి నీరు మన ఆరోగ్యానికి మేలు చేస్తుంది. మూత్రపిండాలు, గుండె, జీర్ణక్రియకు ప్రభావితంగా సహాయపడుతుంది. వైద్యుల అభిప్రాయం ప్రకారం కొబ్బరి నీటిని శీతాకాలంలో కూడా తాగవచ్చు. ఇది శీతాకాలపు అనారోగ్యాలను నివారించడంలో సహాయపడుతుంది. చల్లని వాతావరణం శరీరాన్ని అనారోగ్యానికి గురి చేస్తుంది. కానీ కొబ్బరి నీరు తాగడం వల్ల అనేక ప్రయోజనాలు లభిస్తాయి. అయితే శీతాకాలంలో దీనిని తీసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అవసరం. శీతాకాలంలో కొబ్బరి నీరు తాగడానికి ఉత్తమ సమయం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శీతాకాలంలో కొబ్బరి నీళ్లు తాగవచ్చు, కానీ వేసవిలాగా కాకుండా ఉదయం తీసుకోకూడదు. కొబ్బరి నీళ్లు చల్లబరిచే ప్రభావాన్ని కలిగి ఉండడం వలన సూర్యుడు అస్తమించకు ముందు మధ్యాహ్నం కొబ్బరి నీళ్లు తాగడం మంచిది. వేసవిలో ప్రజలు కొబ్బరి నీటిని చల్లబరచడానికి తరచుగా రిఫ్రిజిరేటర్లో ఉంచుతారు. కానీ శీతాకాలంలో ఈ పద్ధతిని నివారించాలి. శీతాకాలంలో గది ఉష్ణోగ్రత వద్ద కొబ్బరి నీళ్లు తీసుకోవాలి. ఇది దగ్గు, జలుబు, ఫ్లూ వంటి అనారోగ్యాల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. శీతాకాలంలో దాహం తక్కువగా ఉంటుంది. ప్రజలు నీరు తీసుకోవడం తగ్గిస్తారు. ఇది వారి ఆరోగ్యానికి ప్రమాదకరం. కొబ్బరి నీళ్లు పోషకాలు, ఎలక్ట్రోలైట్లతో సమృద్ధిగా ఉంటాయి. దీనిని తీసుకోవడం వల్ల శరీరాన్ని హైడ్రేట్గా ఉంచడంలో సహాయపడుతుంది. అవసరమైన పోషకాలు అందిస్తుంది. జీర్ణక్రియకు, జలుబు, దగ్గుకు ప్రయోజనకరంగా ఉంటుంది. కొబ్బరి నీరు శరీరాన్ని ఉల్లాసంగా ఉంచడంలో సహాయపడుతుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. శీతాకాలంలో సాధారణ ఉష్ణోగ్రతల వద్ద కొబ్బరి నీటిని తీసుకోవడం వల్ల జలుబు, దగ్గు, కడుపు సమస్యల నుండి ఉపశమనం లభిస్తుందని వైద్యులు అభిప్రాయపడుతున్నారు.